ఎంతో పాపులర్ అయిన మొగలిరేకులు సీరియల్లో హీరోగా నటించిన సాగర్ గారంటే చిరంజీవి అమ్మగారు అంజనాదేవి గారికి ఎంతో ఇష్టమట. సాగర్ తదుపరి చిత్రం టీజర్ని అంజనాదేవి గారు రిలీజ్ చేశారు. ఉపాసన దీని గురించి చేసిన సరదా వీడియో మీరు కూడా చూసి ఎంజాయ్ చేసేయండి.
నాయనమ్మ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ అన్ని తెరిస్తే మీరే ఉన్నారు. మీరు వైరల్ నాయనమ్మ అయిపోయినారు. ఇప్పుడు మీరు ఏం లాంచ్ చేసిండ్రు?
ఆ అబ్బాయి నాకు తెలిసిన అబ్బాయి సాగర్ అని మొగలి రేకుల్లో యాక్ట్ చేసాడు అబ్బాయి. ఆ అబ్బాయి పేరు ఏంటంటే ఆర్కే నాయుడు. అందరూ మా నాన్న ఆర్కే నాయుడు అనేవారు. అందుకని ఆర్కే నాయుడు అనేటప్పటికి నాకు మా నాన్న గుర్తుకొచ్చేసింది.
పేరు మ్యాచింగ్ కి మీరు లాంచ్.
పేరుకి ఆ
వావ్, సో స్వీట్ నాయనమ్మ, how sweet.
పేరుకి పేరుకే. ఆ తర్వాత అబ్బాయి చూస్తే నిజంగా మంచి, చాలా మంచివాడు. ఏంటిది
మీరు చాలా స్వీట్, మీకు హండ్రెడ్ మార్క్స్.
సాగర్ సినిమా టీజర్ని లాంచ్ చేయడం నాకు ఎంతో ఆనందంగా ఉంది అంటూ అంజనాదేవి గారు చెప్పిన అందమైన మాటలు మీరు కూడా వినేసేయండి.
చాలా సంతోషంగా ఉంటుంది అబ్బాయి. మా నాన్న కలిసినట్టు ఉంటుంది.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel cinema Pichollu. Thank you for watching.